Hello guys, welcome back to my channel Sai official vlogs. నిన్నైతే ఎరువు పోసాం కదా, ఆ ఎరువుని ఇప్పుడు పొలంలో కార్చడానికి అయితే తీసుకొని వెళ్తున్నాము. అంటే ఎక్కువసేపు ఉన్నా కానీ ఆ ట్రక్లో మళ్ళీ అతుక్కుపోవటం కానీ అలా జరిగింది. ఇగో ఇక్కడే మా చేను, ఇది ఇది వేరే చేను. ఇక్కడ తీసుకొచ్చి అయితే కారుస్తున్నాము. అక్కడ ఒక కుప్ప, అక్కడ ఒక కుప్ప, నాలుగు కుప్పలుగా కార్చాలని చేసాము. అంటే ఫస్ట్ కుప్ప అయితే మరి చిన్నగా పడిపోయింది ఫస్ట్ టైం కాకుండా, రెండోది పెద్దగా అక్కడ కార్చేసి ఇంటికి వస్తున్న టైంలో ఇప్పుడైతే చిన్నగా లైట్గా స్లైట్గా డ్రిజిల్ అయితే స్టార్ట్ అయింది. అంటే వర్షం చిన్న కుక్క తుప్పర్లు స్టార్ట్ అయినాయి. వామ్మ ఇంటికి వెళ్తుందా లేదా అని అనుకున్నాము. ఈ లోపల ట్రాక్టర్లో డీజిల్ అయితే అయిపోయింది. డీజిల్ కొట్టించడానికి అయితే వెళ్ళాము. డీజిల్ ఎంత పట్టిద్దా అని నాకైతే ఐడియా లేదు ఇంతవరకు. డీజిల్ ఎంత పట్టిద్దా ఎంత పట్టిద్దా అని ఆలోచిస్తూ ఉంటే అది అలా కౌంట్ అవుతూనే ఉంది. ఫిఫ్టీ ముప్పై నాలుగు వందలు, ముప్పై ఐదు వందలు, నాలుగు వేలు, నాలుగు వేలున్నర, ఐదు వేలు దాకా వెళ్ళింది. ఇంకెంత పట్టిద్దా ఎంత పట్టిద్దా అనుకున్నా. అప్పుడే గుర్తొచ్చింది, ఇది కడుపా లే అంటే I mean ట్రాక్టర్కి కడుపా లేకపోతే అంతే అని అంటారు కదా డైలాగులు. అట్లాగే ఐదు వేల తొంభై ఎనిమిది రూపాయలు పట్టింది. అంటే ఇంకా పట్టింది, కౌంట్ అవుతూనే ఉంది రీ రీడింగ్. ఎంత కౌంట్ అవుద్దో ఏమో అని అనుకుంటాను. అందులో ఇంకా కొంచెం ఉందంట అప్పటికి. ఇంటికి వెళ్తేమో అని అన్నట్టుగా మేము ఇంకా పట్టి ఆయన అయితే కొట్టించా ఉంటాడు. ఐదు వేల మూడు వందలు, ఐదు వేల నాలుగు వందల ఇరవై ఐదు, వామ్మో వెళ్తూనే ఉంది, ఇంకా కౌంట్ అవుతూనే ఉంది స్టిల్. నాకైతే I think లాస్ట్లో యాభై ఎనిమిది లీటర్ల సంథింగ్ ఎంతో పట్టింది. ఇంకా పట్టిద్దంట కాబట్టి అంతటితోనే ఇంకా స్టాప్ చేసి, ఈ లోపల వర్షం స్టార్ట్ అయిపోయింది ఇక్కడ బంక్ దగ్గరకు రాగానే. మళ్ళీ అందులోకి వాటర్ డ్రాప్స్ పడతాయేమోనని ఇంకా కొట్టించడం ఆపేశాడు, ఇంకెందుకులే అని. మొత్తం ఐదు వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయల ఇరవై ఏడు పైసలు అయితే పట్టింది.